నవరాత్రి రెండవ రోజున మాతా బ్రహ్మచారిణీ దేవిని భక్తులు పూజిస్తారు. మాత తపస్సు, భక్తి, జ్ఞానం, వైరాగ్యం యొక్క ప్రతిరూపం. అవివాహిత స్థితిలో ఉన్న పార్వతీదేవి రూపమే ఈ బ్రహ్మచారిణి. దేవి బ్రహ్మచారిణి తెల్లని వస్త్రధారణలో, పాదరక్షలు లేకుండా, ఎడమ చేతిలో జలకలశం, కుడి చేతిలో జపమాల ధరించి దర్శనమిస్తారు. మాత రుద్రాక్షమాలను అత్యంత ప్రీతిగా భావిస్తారు. తమ భక్తులకు ప్రేమ, విశ్వాసం, జ్ఞానం, శాంతి, ఆనందం మరియు సంపదను ప్రసాదిస్తుంది. భక్తులు సాదాసీదా ఆహారం, పండ్లు, చక్కెర వంటి నైవేద్యాలతో ఆమెను పూజిస్తారు. దేవి సతి దక్షుని యజ్ఞలో తన ప్రాణాలు త్యజించిన తరువాత హిమవంతుడు మరియు మైనావతి దంపతులకు కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించారు. నారద మహర్షి సలహా మేరకు పార్వతీదేవి శివునిని వరించాలనే సంకల్పంతో అసాధారణమైన తపస్సు యాత్రను ప్రారంభించారు. వేల సంవత్సరాలు కొనసాగిన ఈ తపస్సులో అన్ని సౌఖ్యాలను వదిలి బిల్వ దళాలను మాత్రమే ఆహారంగా తీసుకొని, ఆఖరికి ఆహారాన్ని, నీటిని త్యజించి కఠినమైన తపస్సుని మాత ఆచరించారు. మాత భక్తిని పరీక్షించడానికి భగవంతుడు శివుడు ఒక వృద్ధ మహర్షి వేషంలో ప్రత్యక్షమయ్యారు. ఆయన శివుని గుణగణాలను విమర్శించి మరో వరుడు కోసం ఆలోచించమని పార్వతిని ప్రేరేపించారు. ఇది విని పార్వతీదేవి కోపంతో ఆ ఋషిని శపించబోతుండగా శివుడు తన నిజ స్వరూపాన్ని ప్రదర్శించారు. ఆ క్షణంలోనే వారి ప్రేమ దివ్యమైన రూపాన్ని దాల్చింది. అనంతరం శివపార్వతుల మహాకళ్యాణం స్వర్గ సమానమైన వైభోగంతో జరిగింది. ఈ పవిత్ర వివాహానికి ముందు తపస్సులో నిమగ్నమైన పార్వతీ రూపమే మాతా బ్రహ్మచారిణి. ఆమె రూపము శివునిపై అచంచలమైన భక్తికి, తపస్సుకు నిదర్శనం.